ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికి నమస్తే, welcome to Manam TV. నా పేరు తిరుపతి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టే కార్యక్రమం చేశారు. ఆ ప్రెస్ మీట్లో తడబడుతూ భయం భయంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సంచలనమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైన అవినీతి చేసిండు. చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్లో కూడా ఉన్నారు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిందని, లిక్కర్ స్కామ్లో ఆయనకు బెయిల్ వచ్చిందని చెప్పి అనేకమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి కార్యక్రమం చేసిండు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం, సో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది జగన్ గారి పైన కూడా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. జగన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఉన్నాడని, జగన్మోహన్ రెడ్డి చాలా భూదందాలు చేసిన స్కామ్లలో పాల్పడిన అనేకమైనటువంటి స్కామ్లు, చెప్పరానటువంటి స్కామ్లు ఉన్నాయని చెప్పి అనేకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డికి మొత్తం అర్థమైపోయింది, ఎప్పుడో ఒకసారి తీసుకుపోయి రాజమండ్రి జైల్లో కూర్చోబెడతారు, నా దుకాణం బంద్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, తప్పకుండా నా అరెస్ట్ ఉండబోతుంది, ఇక నా అరెస్ట్ ఉంటుందని చెప్పి ఫస్టే మా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలకు, లీడర్లకు చెప్పుకుంటే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఉండొచ్చు అనేది ఒక పెద్ద చర్చ. అసలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంది? ఇప్పటికిప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి గల కారణం ఏంది అంటే, లిక్కర్ బండారం బయటపడుతుంది కాబట్టి ఆ బండారం నుండి తప్పించుకోవాలనేటటువంటి ఆలోచనతో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిందా, లేకపోతే రేపో మాపో అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ అరెస్టుని ఆపేందుకు వైసీపీకి సంబంధించినటువంటి లీడర్లకు ముందే హెచ్చరించేటటువంటి కార్యక్రమం చేసింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లేక కనబడుతున్నది. ఒకసారి డిస్కస్ చేద్దాం ఈ అంశం పైన. కార్తీక్ అన్నతో మాట్లాడదాం. కార్తీక్ అన్న, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో భయం భయంగా కొంత బిక్కు బిక్కుమంటూ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సో నారా చంద్రబాబు నాయుడు గారి పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అసలు నేను లిక్కర్ స్కామే చేయలే, లిక్కర్ స్కామ్తో నాకు ఎటువంటి సంబంధమే లేదు, అసలు లిక్కర్ స్కామ్ అంటే ఏంది, శిశి మేము లిక్కర్ ధరలు తగ్గించడం తక్కువ పెంచలేదు, మా వల్ల ఎవరికి ఇబ్బంది కాలేదనేటటువంటి తరహాలో మాట్లాడుతూ ముందుకు వచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. దేనికి సంకేతం ఇప్పటికిప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి ఏమన్నా అర్థమవుతుందా? అంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి జైలు పోయే అవకాశం ఉండొచ్చు అనే సంకేతాలు ఏమన్నా అర్థమవుతుందా?
నిజానికి తిరుపతి, నువ్వు చెప్పినట్టు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత ఇవాళ ప్రెస్ మీట్ పెడుతున్నారు అంటే నాలాంటి వాళ్ళం అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ మీద విచారణ జరుగుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మనుషులు, ఆయనకి పిఎంఓ సెక్రటరీగా పనిచేసిన ధనంజయ రెడ్డి ఐఏఎస్ కన్ఫైన్డ్, తర్వాత ఆయనకు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, ఆయన భారతీ సిమెంట్స్ ఆయన కంపెనీలో పర్మనెంట్ డైరెక్టర్గా వైఎస్ భారతి గారి ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఉన్నటువంటి బాలాజీ గోవింద అరెస్ట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా లిక్కర్కి సంబంధించి అన్ని వివరాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు పెడతారు.
లిక్కర్ స్కామ్ జరగలేదు అని నిరూపణిస్తారు, ఆధారాలు చూపిస్తారని నేను అనుకున్నాను. కానీ ఆ ఒక్క విషయం కూడా మాట్లాడకుండా కేవలం గుడ్డగాల్చి మేదేసేటట్టు నేను ఒక్కనే దొంగనా, మీ వెనకాల ఉన్నోడు మీ అమ్మ మొగుడా అంటే నేను కాదు దొంగని, చంద్రబాబు నాయుడే దొంగ, చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు ఉంది, ఆయన బెయిల్ మీద ఉన్నాడు అని చెప్పేసి తనను తాను తప్పించుకునే ప్రయత్నం చేశాడు. నేను అడగదలుచుకున్నా, నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు పెట్టింది జగన్మోహన్ రెడ్డి కదా, వైసీపీ ప్రభుత్వమే కదా, మరి ఎందుకు తేల్చలేకపోయింది? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టారు, 6 కేసులు పెట్టారు. మొదటి కేసు అరెస్ట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కేసు, రెండో కేసు ఫైబర్ గ్రిడ్ కేసు, మూడో case inner ring road case, అసలు ఇన్నర్ రింగ్ రోడ్ వేయకుండానే ఇన్నర్ రింగ్ రోడ్లో స్కామ్ పాల్పడడానికి పెట్టిన కేసు, నాలుగో కేసు ఈ మద్యం కేసు, ఐదో కేసు ఇసుక కేసు, ఆరో కేసు అంగల కేసు. ఈ ఒక్క కేసులో నిరూపించారా? పైగా 53 రోజుల తర్వాత హైకోర్టు అక్షింతలేసింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమనేసింది? ఏది ఆధారాలు? ఆధారాలు లేకుండా మీరు కేసులు పెడతారేంటి అసలు అని చెప్పేసి కోర్టు అక్షింతలేసింది. ఇవాళ దాని ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. నిరూపణ లేనటువంటి కేసు. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి కనుక ఉండుంటే గుడ్డి గుర్రానికి పల్లెమన దొరారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ముఖ్యమంత్రిగా ఉండి గుడ్డి గుర్రానికి పల్లెమన తోలారా? ఎందుకు నిరూపించలేకపోయారు? చేతగానితనమా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బండారం బయటపడుతుంది కాబట్టి నేను ఒక్కరిని అవినీతి చేయలేదు, రాజకీయ నాయకులు అందరూ దొంగలే అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు అని చెప్పనండి. నేను స్ట్రైట్గా కొన్ని క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చారు, అవునా కాదా? మరి మీరు అధికారంలో ఉన్నారు 2019 నుంచి 24 వరకు, మరి ఎందుకు చేయలేకపోయారు? మాట తప్పను మడమ తిప్పను, ఇది మీ బ్రాండింగ్ కదా, ఎందుకు మాట తప్పారు, ఎందుకు మడం తిప్పారు? ఫస్ట్ స్ట్రైట్ క్వశ్చన్, సంపూర్ణ మద్యపాన నిషేధం ఎందుకని చేయలేదు? నా క్వశ్చన్ నెంబర్ 1, మీరు సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. క్వశ్చన్ నెంబర్ 2, మీరు అమ్మింది, మీరు ప్రైవేటు మద్యం దుకాణాలని ప్రభుత్వం చేతిలో తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? మద్యపాన నిషేధం దశలవారీగా చేస్తాను, ప్రైవేట్ చేతుల్లో ఉంటే మద్యపాన నిషేధం కాదు, ప్రభుత్వం చేతిలో ఉంటే మద్యపాన నిషేధం సాధ్యమవుతుంది, అందుకని ప్రభుత్వం చేతిలో తీసుకున్నాను, మద్యం షాపులు కూడా తగ్గిస్తున్నాను అన్నారు. నిజంగానే తగ్గించారు. నిజంగానే 4,000కు పైగా ఉన్న షాపుని 2,800 తగ్గించారు. 3,500 వరకు ఉన్నాయనుకుంటా, I think, sorry, 2,800 వరకు షాపులు తగ్గించారు. దాదాపు ఒక 1000 షాపుల వరకు తగ్గించారేమో. తగ్గించినప్పుడు జనం తప్పట్లు కొట్టారు, ఓ జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు మద్యపాన నిషేధం అని చెప్పేసి. మద్యపానం యొక్క బ్రాండ్లు టైమింగ్స్ కూడా తగ్గించారు, షాపులు టైమింగ్స్ కూడా తగ్గించారు. నిజమే అనుకున్నారు జనాలు. మద్యపానం రేట్లు పెంచారు. ఎందుకు రేట్లు పెంచుతున్నారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన రీజన్ ఏంటి అంటే, రేటు పెంచితే తాగేవాళ్ళు తగ్గుతారు, అందుకని నేను రేట్లు పెంచుతానని చెప్పారు. నిజమే అనుకున్నారు జనాలు. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే, ప్రైవేట్ చేతుల్లో నుంచి ప్రభుత్వం చేతిలో షాపులు తీసుకుంటే ప్రైవేట్ చేతుల్లో ఉంటేనేమో వాళ్ళు ఇస్తా వచ్చిన బ్రాండ్ అమ్ముతారు, అంటే మార్కెట్లో ఏ డిమాండ్ ఉంటే దాని తగ్గట్టు బ్రాండ్ అమ్ముతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతి, నీకు ప్రైవేట్ మద్యం షాప్ ఉంది, నాకు మద్యం షాప్ ఉంది, నీ కాడికి వచ్చేసి ఒక ఒక బ్రాండెడ్ కంపెనీ బీర్ అడుగుతాడు, లేదంటావు, నా కాడికి వచ్చి నా కాడ తీసుకుని పోతాడు. నువ్వేమనుకుంటావు, నా దగ్గర ఉన్న కస్టమర్ కార్తీక్ అన్న దగ్గర పోతున్నాడు కాబట్టి ఆ బ్రాండ్ ఏదో నా దగ్గరే పెట్టుకుంటాను, రేపొద్దున చేస్తావు మార్కెట్లో డిమాండ్ ఉన్న బ్రాండ్ నీ దగ్గర పెట్టుకుంటావు.
అంతే.
అంటే ప్రైవేట్ ఉన్నప్పుడు కాంపిటీషన్ ఉంటుంది. కానీ ప్రభుత్వం చేతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకున్నారంటే ఆయన సొంత బ్రాండ్ అమ్ముకోవడం కోసం. ఇప్పుడు ప్రైవేట్ చేతిలో ఉంటే సొంత బ్రాండ్ నమ్మరు కదా, మార్కెట్లో డిమాండ్ ఉండి అమ్ముతారు కదా.
ఎస్.
ఇప్పుడు నీ కాడికి వస్తాడు, ప్రభుత్వం చేతిలో ఉంది, నీ కాడ షాప్ ఉంది ప్రభుత్వం చేతుల్లో, ఏమొస్తాడు, అన్న పలానా బీరు కావాలి, లేదు పలాందే ఉంది, మరి నా షాప్ కాడికి వచ్చిన అంతే, ప్రభుత్వం చేతిలో ఉన్న షాపులు ఉన్నాయి కదా, ఇక అదే బ్రాండ్లు ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి తాగాలనుకున్నాడు, బలహీనత లైన్ ఉన్నాడు అదే తాగుతాడు. కానీ అది నాసిరకమైన బ్రాండు, ప్రాణాలు తీసే బ్రాండు, తగ్గ ఎక్కువ రేటుకి అమ్ముతున్నావు. అది కూడా మళ్ళీ రేటు పెంచడం కూడా ఎందుకు, సొంత బ్రాండ్కి రేటు పెంచితే బాగోదు కాబట్టి ముందే రేటు పెంచి తర్వాత సొంత బ్రాండ్ అమ్ముకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దాని ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి పొందారు. అవునా కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మీ కుట్ర ఇదా కాదా? ప్రభుత్వం చేతిలోకి మద్యం షాపులు తీసుకోవటం, రేటు పెంచడం, మీ సొంత బ్రాండు రేటు ఎక్కువ అమ్ముకోవాలని మీరు చేసిన ప్రయత్నం అవునా కాదా?
ఎస్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక సోప్ ఉంది, Santoor soap, Lux soap, Mysore sandal soap, తర్వాత iPhone, Samsung phone, local phone.
అవును.
ఏ ఫోన్కి రేట్ ఎక్కువ ఉంటుంది? బ్రాండింగ్ ఉన్న ఫోన్కి రేట్ ఎక్కువ ఉంటుంది. ఐఫోన్ కొన్న విలువ లోకల్ మార్కెట్లో తయారైన ఫోన్కు ఉండదు.
అవును.
సంతూర్ సోప్కు లక్స్ సోప్కు ఉన్న రేటు లోకల్ మేడ్ కంపెనీకి ఉండదు. ఎందుకు ఉండదు? దానికి బ్రాండింగ్ ఉండదు, దీనికి బ్రాండింగ్ ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో సొంత బ్రాండ్ అమ్మాడు, దానికి బ్రాండింగ్ లేదు. కానీ బ్రాండింగ్ ఉన్న ఇంటర్నేషనల్ నేషనల్ బ్రాండ్స్ కంటే కూడా ఎక్కువ రేటుకి అమ్మాడు.
ఎస్.
అదింది ఇది విచిత్రం. ఎందుకు? లాభాల కోసం, జనాన్ని ప్రాణాలు తీయటం కోసం. మరి ప్రజలకి ఆప్షన్ లేదు, దుకాణాలన్నీ ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి.
అవును.
మరి ఇక కొంటే అదే కొనాలి, లేకపోతే తాగడం మానేయాలి. తాగటం మానేయలేని అలవాటు ఉన్నోళ్ళు కొంటే అది కొన్నారు, కొనలేని వాళ్ళు గుడుంబాకి, గంజాయికి, నాటుసారాకి అలవాటు పడ్డారు. దీనివల్ల చాలా మంది ప్రాణాలు కూడా పోయినాయి.
ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో క్వశ్చన్ నెంబర్ 3, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మిన బ్రాండ్ల వల్ల 30,000 మంది చనిపోయారు, 80,000 మంది రోగాలు పాలయ్యారు, కిడ్నీలు పోగొట్టుకున్నారు, లివర్లు పోగొట్టుకున్నారు. అవునా కాదా? అంటే 1,10,000 మంది ఇబ్బందులు పాలయ్యారు, 30,000 మంది మహిళల తాళ్ళు తెగిపోయాయి, ఒంటరి మహిళలు అయ్యారు, భార్యలకి భర్తలు పోయారు, కూతుర్లకి తండ్రులు పోయారు, చెల్లెళ్ళకి అన్నలు పోయారు. వాళ్ళని చంపేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా? స్ట్రైట్ పాయింట్ నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను. 1,10,000 కుటుంబాలను మీరు పాడు చేశారు. మీరు 2019లో చెప్పిన డైలాగ్ నేను ఒకసారి గుర్తు చేస్తాను. లిక్కర్ తాగటం వల్ల కుటుంబాలు ఆగమైపోతున్నాయి, ఆరోగ్యాలు ఆగమైపోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, ఆడవాళ్ళు తాళ్ళు తెగుతున్నాయి, చాలామంది ఆడవాళ్ళు ఒంటరి మహిళలు అవుతున్నారు అని మీరు చెప్పారు. మీరు చెప్పిన డైలాగ్ నేను గుర్తు చేస్తున్నాను. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ తాళ్ళు తెంపారు, మహిళలు బతుకులు చిత్రం చేశారు, ఒంటరి మహిళలను చేశారు అనేది అవునా కాదా స్ట్రైట్గా నేను అడగదలుచుకున్నాను. నాలుగో పాయింట్, కరోనా తర్వాత తిరుపతి నువ్వు టీ షాప్కి వెళ్ళు, ఫోన్పే గూగుల్ పే 10 రూపాయలకు కూడా 5 రూపాయలకు కూడా. ఎందుకు? కేంద్ర ప్రభుత్వమే డిజిటల్ పేమెంట్స్ ఎంకరేజ్ చేయండి, కేంద్ర ప్రభుత్వమే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్లు ఎంకరేజ్ చేయండి రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్డర్ జారీ చేసింది. కానీ 5 రూపాయలు 10 రూపాయలు పెట్టే టీ కొట్టు కాడ, బడ్డీ కొట్టు కాడ కూడా ఫోన్పేలు గూగుల్ పేలు ఉన్న రోజుల్లో ఏపీ మద్యం షాపుల్లో మాత్రం క్యాష్ ట్రాన్సాక్షన్, డబ్బు కొట్టు మద్యం పట్టు అని అమ్మారు. ఎందుకు అమ్మారట? ఎందుకు ఫోన్ పేలు గూగుల్ పేలు అమ్మలేకపోయారు?
ఎస్.
గూగుల్ పేలు ఫోన్ పేరు అయితే డైరెక్ట్ గవర్నమెంట్ అకౌంట్లో పడిపోతాయి డబ్బులు. కానీ క్యాష్ ఇస్తే ఏమవుతుంది? ఇప్పుడు 120 రూపాయల బాటిలే ఎగ్జాంపుల్, 120 రూపాయల బాటిల్ 130కి అమ్ముతాడు, 10 రూపాయలు జేబులో పెట్టుకుంటాడు, 120 డ్రాలు వేస్తాడు. దీన్ని ఎవరు నిరూపిస్తాడు?
అంతే కదా.
డబ్బు రూపంలో ఉన్నప్పుడు ఇలాంటి కుంభకోణం కోసం మీరు డబ్బు రూపంలో అమ్మారు, నిజమా కాదా?
ఎస్.
తర్వాత మీరు నాలుగో క్వశ్చన్, తుపాకులు పెట్టి పేరుతో సహా చెప్తా, హనుమంతు రెడ్డి అనే ఒక వ్యక్తి తుపాకీ పట్టుకొని పోయి ఎస్పీవై డెస్టినీస్ ఓనర్ని బెదిరించాడా లేదా? మీరు మీ పేరు మీద రాపించుకున్నారా లేదా? దాని మిథున్ రెడ్డి మెయింటైన్ చేశాడా లేదా? తర్వాత అదాన్ డెస్టినీస్ అయ్యన్న పాత్రుడు గారి బంధువులది వైజాగ్ అంటే విశాఖ డెస్టినీస్ని అదాన్ డెస్టినీస్గా మార్చుకున్నారా లేదా? డేట్తో సహా చెప్తా, 2019 డిసెంబర్ 2వ తారీఖు. నిజానికి తిరుపతి 2019 నవంబర్లో కొత్త మద్యం పాలసీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఓకే.
డిసెంబర్ 2వ తారీఖు కొత్త కంపెనీ ఏర్పడింది. కొత్త కంపెనీకి ఆర్డర్లు వస్తాయి. అసలు ఆ కంపెనీ ఉందో లేదో ఎవరికి తెలియదు, అది పురుగుల మందు తయారు చేస్తుందో మద్యం తయారు చేస్తుందో కూడా ఎవరికి తెలియదు. అప్పుడే ఆర్డర్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే పుట్టిన పెట్టే కన్నా ప్రశ్న ఇవ్వడం చేస్తాడా? ఒక 6 నెలలు ఆగుతారు. 6 నెలలు ఆగిన తర్వాత ఓహో ఈ బిడ్డ తినగలిగిద్ది అనుకున్న తర్వాత అన్నం పెట్టడం స్టార్ట్ చేస్తారు. కానీ అదాన్ డెస్టినీస్ ఏర్పాటు తొలి రోజే ఆర్డర్లు పోయాయి, అవునా కాదా? మరి ఇలాంటి పనులు మీ ప్రభుత్వంలో జరిగాయా లేదా? అంటే ఈ జాలదా లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పడానికి ఇది ప్రజల కళ్ళ ముందు జరిగినటువంటి స్కాము.
ఓకే.
ప్రజలకు తెలుసు, డబ్బులు ఇచ్చి మాత్రమే కొనుక్కున్నామా లేదా?
రైట్.
మనం తాగింది, మేము తాగింది నాసిరకం బ్రాండ్ అవునా కాదా?
ఇప్పుడు యా ఎస్, ఇప్పుడు ఈ టైంలో ప్రెస్ మీట్ పెట్టడాన్ని ఎట్లా చూస్తారు మీరు? ఈ టైంలో, ఇప్పుడున్న పీక్ టైంలో.
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది. ధనుంజయ రెడ్డి గారు, రాజు కాసిరెడ్డి గారు, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు, తర్వాత బాలాజీ గోవిందప్ప గారు తన ఇంటి మనుషులు అరెస్ట్ అయ్యారు, తన ఇంట్లోకి వచ్చి అరెస్ట్ చేశారు. నా అరెస్ట్ జరగబోతుంది, వైఎస్ భారతి గారు అరెస్ట్ కూడా జరిగే అవకాశం కనపడతా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రజలు సింపతి గెయిన్ చేయాలి. ప్రజల్లో నేను ఒక్కడిని అవినీతి పరుని కాదు, రాజకీయ నాయకులు అందరూ అవినీతి పరులే అనేటువంటి ఒక ముద్ర వేయాలి. తర్వాత నేను అరెస్ట్ అయితే ప్రజల్లో సింపతి కావాలి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కూడా వేరే పని ఏం లేదు.
ఒక హింట్ ఇస్తుండా? ఓకే.
ఇప్పుడు ఆయన జనంలోకి వెళ్తే జనం రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు. ఆయన నాయకులే వద్దు అని చెప్తున్నారు. వాస్తవానికి సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వస్తాను ఆయనే చెప్పుకున్నాడు. ఆయన అఫీషియల్ స్టేట్మెంట్, నేను ఉట్టి చెప్పడం లేదు.
ఓకే.
సంక్రాంతి పండగ తర్వాత నేను జనంలోకి వస్తున్నాను, నాయకురాలు సిద్ధంగా అండి, ప్రతి జిల్లాలో ఆ జిల్లాలోనే పండుకుంటా, ప్రతి నియోజకవర్గంలో సమీక్ష పెడతా అని ఆయన చెప్పుకున్నాడు. కానీ అదే రోజు ఇద్దరు మాజీ మంత్రులు రిజైన్ చేశారు. ఒకరు కన్నబాబు, రెండు అవంతి శ్రీనివాస్. మీరు జనంలోకి రావద్దని దండం పెడతాం, మీరు జనంలోకి వస్తే మీతో పాటు మమ్మల్ని కూడా తంతారు, జనాన్ని సమీకరించలేని పరిస్థితిలో మేము ఉన్నాం అని చెప్పి చెప్పారు.
ఓకే.
అంటే అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారు జనం దగ్గరికి వస్తే జనం తంతారు అనే విషయం అర్థమైన తర్వాత జనంలో రాకుండా ఉన్నాడు. మరి జనంలో రాకుండా ప్యాలెస్ నుండి కూర్చుంటే అధికారం పోయింది కాబట్టి ప్యాలెస్ నుండి కూర్చున్నాడు అని పేరు వస్తుంది కదా, ఏం చేయాలి?
జైల్లో పోయి కూర్చుంటే జైల్లో ఉన్నాడు కాబట్టి జగన్ సింపతి అని వస్తుందేమోనని జగన్మోహన్ రెడ్డి తన ప్రయత్నం. ఇప్పుడు జైలుకు పోవాలి, జైలుకు పోయి వచ్చిన తర్వాత విడుదలైన తర్వాత అదే జైలు నుంచి పాదయాత్ర చేయాలి. గతంలో చేశాడు కదా, ఓదార్పు యాత్ర, పాదయాత్ర చేశాడు కదా, సింపతి గెయిన్ చేశాడు కదా, ఇప్పుడు అదే చెయ్యాలి అనేటువంటి దాంట్లో. ఎందుకంటే ఇప్పుడు జనంలోకి పోవాలంటే ఇష్యూస్ కావాలి.
అంటే పాత ఫార్ములానే మళ్ళీ ఉపయోగిస్తున్నారు అంటే.
ఇంకోటి కూడా జనంలోకి పోవాలంటే ఇష్యూస్ కావాలి. అంటే ప్రభుత్వం ఈ విషయంలో ఫెయిల్ అయిందని చెప్పాలి. మరి ఏ విషయంలో చెప్తాడు? అభివృద్ధి కనపడుతుంది, సంక్షేమం డేట్తో సహా చెప్తున్నారు. అమ్మ తల్లికి వందనం ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నావు? జూలై నుంచి, జూన్ నుంచి ఇవ్వబోతున్నావు అని చెప్తున్నారు. అన్నదాత సుఖీభవ జూన్లో ఇవ్వబోతున్నావు అని చెప్తున్నారు. డిఎస్సి ఆల్రెడీ ఎగ్జామ్ అయింది, దాని ప్రకారం ముందుకెళ్ళిపోతున్నారు. తర్వాత అభివృద్ధి కళ్ళకు కనపడుతోంది. 1,00,000 కోట్ల రూపాయలతో వైజాగ్లో మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావట్లేదని చెప్పేశారు. అమరావతికి కంపెనీలు కనపడతా ఉన్నాయి. ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు టీసీఎస్ లాంటి బ్రాండింగ్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ వచ్చింది, లులు గ్రూప్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది, తర్వాత ఉర్సా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతా ఉంది. కంపెనీలు కనపడతా ఉన్నాయి, అభివృద్ధి కనపడతా ఉంది, సంక్షేమం కనపడతా ఉంది. ఏ ఇష్యూలు పట్టుకుని జనానికి వెళ్ళాలి? జనంలోకి పోవడానికి టాపిక్ లేదు, జనంలో పోవడానికి బేసిక్గా టాపిక్ లేదు. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి ఖాళీగా ఉండేదాకా జైలుకి పోతే సింపతి అన్న వస్తుందేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి పోవాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ పరిస్థితుల్లో నుంచి ఈ ప్రశ్నలు పెట్టారని నాకైతే అనిపిస్తుంది.
Yeah, so thank you so much Karthik అన్న. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు పాత ఫార్ములానే ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది కార్తీక్ అన్న చెప్తున్నమాట.
కానీ ప్రతిసారి ఒకటే వర్కౌట్ కాదు.
చూద్దాం ఏం జరగబోతుందో.